Dear students and parents, welcome to Mastari Maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ నీట్ రెండు వేల ఇరవై ఐదు ఆస్పిరెంట్స్ అందరికీ ఒక మంచి శుభవార్త వచ్చింది. కేవలం మూడు వందల సీట్లు మాత్రమే సెకండ్ రౌండ్కి అందుబాటులో ఉండేవి. కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అదృష్టం, ఒక కొత్త కాలేజీ ఎస్వియు రీజన్లో రావటం జరిగింది. శాంతారాం మెడికల్ కాలేజీలో సీట్లు పెంచడం జరిగింది. ఒంగోలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్లు పెంచడం జరిగింది. ఈ సంవత్సరం అడ్మిషన్స్ మరి రావు అనుకున్నటువంటి గాయత్రి విద్యా పరిషత్ కాలేజీకి ఎన్ఎంసి పెర్మిషన్ మళ్ళీ గ్రాంట్ చేసింది. ఆ కాలేజీ మళ్ళీ వచ్చేసింది. రెండు వందల సీట్లు మళ్ళీ ఎంబీబీఎస్ ఆస్పిరెంట్స్ పొందనున్నారు. మార్కులు ఎడ్జ్లో ఉండి సీటు వస్తుందా రాదనే భయంలో ఉన్న విద్యార్థులు చాలామంది చాలా అదృష్టం చేసుకున్నారు. ఐదు వందల పదిహేను సీట్లు సెకండ్ రౌండ్కి అందుబాటులోకి వచ్చాయి. ఏ కేటగిరీలో అభ్యర్థులకు అందుబాటులో ఉన్నాయి. మొన్న ఇరవై ఐదున నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. దాన్ని రివైజ్ చేస్తూ ఇరవై ఆరవ తారీఖున రీనోటిఫికేషన్ ఇచ్చారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఒంగోలులో ఇరవై ఆరు సీట్లు, అన్నాగౌరి మెడికల్ కాలేజీలో యాభై సీట్లు, శాంతారాం మెడికల్ కాలేజీలో ఇరవై ఐదు సీట్లు, వీటితో పాటు గాయత్రి విద్యా పరిషత్ కాలేజీలో వంద ఏ క్యాట్ సీట్లు రావటం జరిగింది. ఇవన్నీ కలిపి టోటల్ ఐదు వందల పదిహేను సీట్లు అందుబాటులోకి వచ్చాయి. చాలా సంతోషం. ఈ సీట్లు పెరగడం వల్ల సెకండ్ రౌండ్ కటాఫ్స్ కూడా మారుతాయి. కటాఫ్స్పై వీడియో త్వరలోనే వస్తుంది, చూడండి. ఇప్పుడు మనం వెబ్ ఆప్షన్స్ని ఏ విధంగా రీఅరేంజ్ చేసుకోవాలి అని చూద్దాం.
ముందుగా గూగుల్ని ఓపెన్ చేయండి. సెర్చ్ బార్లో ఎన్టీఆర్యుహెచ్ఎస్ అని టైప్ చేయండి. ఈ సైట్ ఓపెన్ అవుతుంది. ఈ సైట్పై టచ్ చేసి ఓపెన్ చేయండి. కాస్త కిందకి స్క్రోల్ చేస్తే "Click here for M B B S B D S admissions" అని కనిపిస్తుంది. దానిపై టచ్ చేయండి. మీకు ఈ సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో రైట్ సైడ్ టాప్లో ఉన్న లాగిన్ పై టచ్ చేయండి. లాగిన్ పై క్లిక్ చేయగానే మీ యూజర్ నేమ్, పాస్వర్డ్ అడుగుతుంది. ఆ రెండింటిని ఇచ్చి లాగిన్ అవ్వండి. డిస్ప్లే ఇలా ఓపెన్ అవుతుంది, చూడండి. కాస్త పైకి స్క్రోల్ చేస్తే లాస్ట్లో ఈ రెండు కొత్త కాలేజీలు ఉంటాయి. వాటిని మీరు నచ్చిన దగ్గర అరేంజ్ చేసుకోవచ్చు. పైకి కిందకి హోల్డ్ చేసి స్క్రోల్ చేసుకోవచ్చు. ఒకటవ స్థానం నుంచి ముప్పై ఏడవ స్థానం మధ్యలో ఎక్కడైనా మీరు దాన్ని పెట్టుకొని సేవ్ బటన్పై క్లిక్ చేయండి. ఈ పాపప్ విండో వస్తుంది. ఆ విండో ఓకే చేయండి. మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఈ బాక్స్లో ఎంటర్ చేసి సేవ్ అని బటన్పై క్లిక్ చేయండి. రైట్ సైడ్ టాప్లో సేవ్ సక్సెస్ఫుల్ అని గ్రీన్ కలర్లో మీకు కనిపిస్తుంది. మీ వెబ్ ఆప్షన్స్ సేవ్ అయిపోయాయి. ఇప్పుడు మీరు మళ్ళీ క్రిందకు వచ్చి ప్రింట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. పీడిఎఫ్లో ప్రింట్ ఫార్మ్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని సేవ్ చేసి భద్రపరచుకోండి. మీ భవిష్యత్తులో మీ అవసరాలకు అది ఉపయోగపడవచ్చు. ఈ విధంగా మీరు రీఅరేంజ్ చేసుకోండి. అందరూ రీఅరేంజ్ చేయాలి, వీళ్ళు వాళ్ళని లేదు. రిటైన్ కంటిన్యూషన్ ఆప్షన్ ఇచ్చిన వారు కూడా ఈ రెండు కాలేజీలని ఆప్షన్లో ఇచ్చుకోవచ్చు. అలాగే ఫస్ట్ రౌండ్లో సీట్ రాని వాళ్ళు, రిటైన్ కంటిన్యూ ఆప్షన్ ఇవ్వని వారు కూడా తప్పనిసరిగా అరేంజ్ చేయాలి. ఒకవేళ మీరు అరేంజ్ చేయకపోతే మీకు ఈ కాలేజీల్ని పరిగణలోకి తీసుకోబడవని క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్లో రాయబడింది. కాబట్టి ప్రతి ఎంబీబీఎస్ ఆస్పిరెంట్ స్టూడెంట్ తప్పనిసరిగా వెబ్ ఆప్షన్స్ని రీఅరేంజ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.